నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. ఏఐటీయూసీ 106వ వ్యవస్థాపక దినోత్సవం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ మండలం యాప్రాల్ గ్రామంలో ఏఐటీయూసీ 106వ వ్యవస్థాపక దినోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమం ఆర్ రమేష్ సింగ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఆధ్వర్యంలో జరిగింది. ముఖ్య అతిథిగా ఏఐటీయూసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కె రవిచంద్రన్ హాజరై ఏఐటీయూసీ పథకాన్ని ఆవిష్కరించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో అల్వాల్ పట్టణ సిపిఐ కార్యదర్శి అమరావతి బాబు, రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు డి జంగయ్య, సిపిఐ నాయకుడు పి చంద్రయ్య ప్రసంగించారు. మున్సిపల్ సంఘం ఉప కార్యదర్శి బి నరేందర్, అల్వాల్ మండల సహాయ కార్యదర్శి వై వెంకటేష్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Reporting SR7TV NEWS reporter Yadagiri.
జన్మదినోత్సవ సందర్భంగా కామ్రేడ్, కేంద్ర ప్రభుత్వం వైఖరిస్తున్న బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కొన్ని చట్టాలను అమలు పరచకుండా రద్దు చేస్తున్న కామ్రేడ్, ఇప్పటికైనా మనం అందరం ఏఐటీయూసీ కార్మిక వర్గం అంతా ఏకమై నాలుగవ లేబర్ రద్దు చేసి, అదేవిధంగా 44వ కార్మిక చట్టాలను అమలు చేయాలని, అదేవిధంగా అసంఘటిత కార్మికుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, అదేవిధంగా అవుట్సోర్సింగ్ వర్కర్స్ కానీ 26,000 వేతనం చెల్లించాలని, అదేవిధంగా డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ విప్లవాలు.
99 దేశాల్లో ఇవాళ ఏఐటీయూసీ ఉంది. అంటే రకరకాలుగా ఇక్కడ ఏఐటీయూసీ అంటారు, అక్కడ కార్మిక సంఘం అంటారు, లేబర్ యూనియన్ అంటారు. అనేక రకాలుగా మన ఇండియాలో ఇవాళ మన దేశంలో వస్తే ఇవాళ అనేక పరిశ్రమల్లో ఇవాళ పబ్లిక్ సెక్టార్ ఏదైతే ఉన్నాయో అన్ని మూతపడ్డాయి. ఇవాళ రైతు, వ్యవసాయ కూలీలు, భవన నిర్మాణ కూలీలు, ఆటో, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, అదేవిధంగా పోస్టల్, ఇన్సూరెన్స్, ఎయిర్లైన్స్, రైల్వే, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో అనేక రంగాల్లో దాదాపు కోట్లాది సభ్యత్వం కలిగినటువంటి సంఘం ఏదైనా ఉందంటే ఇవాళ ఏఐటీయూసీ. ఇవాళ ఏఐటీయూసీ ప్రథమ సంఘంగా ఈ దేశంలో మనం కొనసాగుతా ఉన్నాం. ఇవాళ కూడా మీ అందరికీ తెలుసు, మొన్న కూడా ఈ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం వచ్చి కార్మికులకు న్యాయం చేస్తా అని చెప్పి ఉన్నటువంటి 40 కోట్ల 29 కోట్లను 40 కోట్లు, అంత గతంలో 44 కోట్లు ఉంటే దాన్ని 29 కుదించి మళ్ళీ ఇవాళ దాన్ని 4 కోట్లుగా తీసుకొచ్చి కార్మికులకు అన్యాయం చేయడానికి ఈ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఆ నేపథ్యంలోనే ఇవాళ 8 గంటల పని కాదు, 12 గంటలు పని చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తా ఉన్నది. అందుకోసం ఈ 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఇవాళ దేశవ్యాప్తంగా అనేక పోరాటాలు నిర్వహిస్తా ఉన్నాం. ఆ నేపథ్యంలోనే ఇవాళ ఈ కార్మిక దినోత్సవాన్ని ఏదైతే ఏఐటీయూసీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేస్తూ
కాంగ్రెస్ ఇలా ఏఐటీయూసీ రైతు సంఘము అన్ని సంఘాలు కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిస్తా ఉన్నాయి. రైతులకు కూడా ఎక్కడ కూడా ఈ వానలు వరదలు వచ్చి అందరూ నష్టపోయి రోడ్డు మీద నష్టపోయి రోడ్ల మీద ఒడ్లు కూడా కొట్టుకుపోయే దినం మొన్న పోతా ఉంది. వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా వాళ్ళ ఆదుకొని వాళ్ళ న్యాయం చేస్తారని కోరుకుంటా ఉన్నాం. వాళ్ళు ఎక్కడైనా పంటలన్నీ మొత్తం నాశనం అయిపోయినాయి. వాళ్ళకందరికీ తక్షణమే వాళ్ళకు నష్టపరిహారం కట్టియాలని రైతాంగం డిమాండ్ చేస్తా ఉంది. ఎక్కడ మొత్తం రోడ్ల మీద కూడా విత్తనాలు కొట్టుకుపోయే రోజులు అయిపోయినాయి. 6 నెలలు కష్టపడి మొత్తం పంటలంతా నష్టపోయింది. వాళ్ళకి ఎమ్మడే వాళ్ళ నష్టపరిహారం కట్టియాలని ఈ రైతు సంఘం డిమాండ్ చేస్తా ఉంది. ఈ అవకాశం.